మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు వీడియో ఏంటంటే, మనకి ప్రతి సంక్రాంతి వచ్చేసింది కదా, ఇంకో 15 రోజులు అయితే సంక్రాంతి పండుగ స్టార్ట్ అవుతుంది. అయితే సంక్రాంతి కంటే ముందు నుండి కూడా మనము ధనుర్మాస ముగ్గులు అయితే వేసుకుంటూ ఉంటాం కదా. ఆ యొక్క ధనుర్మాస ముగ్గుల కోసం కావచ్చు, సంక్రాంతికి వేసుకునే ముగ్గుల కోసం కావచ్చు, లేదు అంటే నూతన సంవత్సరం రోజు వేసుకునేటువంటి ముగ్గు కోసం కావచ్చు, మనకు ముగ్గు కలర్లు అయితే కావాలి కదా. అవి ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. నేను అంతకుముందు మీకు వీడియోస్లో చాలాసార్లు రకరకాలుగా చూపించాను. అంతకుముందు సన్నటి ఇసుకతో చూపించాను, తర్వాత బియ్యం పిండితో చూపించాను, తర్వాత వచ్చేసి <clears throat> upma రవ్వతో చూపించాను, తర్వాత వచ్చేసి రాయి ముగ్గు ఉంటుంది కదా, ఆ రాయి ముగ్గుతో కూడా చూపించాను. అయితే ఈసారి దేంతో చూపిస్తున్నానంటే రేషన్ బియ్యం ఉంటాయి కదా, ఆ యొక్క రేషన్ బియ్యంతో ఇదిగోండి తెచ్చిపెట్టుకున్నాను. ఈ యొక్క రేషన్ బియ్యం ఉంటాయి కదా, ఈ యొక్క రేషన్ బియ్యంతో నేనైతే ఇప్పుడు చూపిద్దామనుకుంటున్నాను. ఒక కేజీ వరకు అయితే రైస్ తీసుకున్నాను. ఇదిగోండి ఈ యొక్క రేషన్ బియ్యం. ఈ యొక్క రేషన్ బియ్యంతో మనమైతే మంచిగా అందమైనటువంటి రంగులు అయితే తయారు చేసుకున్నాము. ఈ యొక్క రంగులు తయారు చేసుకోవడానికి కూడా నేను ఫుడ్ కలర్స్ అయితే వాడుకుంటున్నాను. ఆ యొక్క ఫుడ్ కలర్స్ వాడుకుంటూ చేస్తాను. ఆ ఫుడ్ కలర్స్తో పాటు ఇంకా కొన్ని కలర్స్ కూడా వాడుకుంటున్నాను. ఏమేం కలర్స్ వాడుతూ ఎలా తయారు చేస్తాను అనేది కూడా చూపిస్తాను, వచ్చేసేయండి. అవి వేసేటువంటి పర్సంటేజ్ని బట్టి వాటి యొక్క కలర్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. నేను ఆల్రెడీ వేసుకున్నాను ఒక రెండు కలర్స్. ఈ యొక్క రెండు కలర్స్ వాడుతూ వేసుకున్నాను. ముగ్గు చాలా మంచిగా వచ్చిందనమాట. ఫస్ట్ కొంచెం ట్రయల్ కోసం రెండు కలర్స్, ఒక్కొక్క కలర్ ఈ యొక్క కప్పు చొప్పున రైస్ తీసుకున్నాను. ఒక కప్పు రెడ్ కలర్కి ఈ యొక్క కప్పు రైస్ తీసుకున్నాను. తర్వాత మరొక కప్పు ఈ యొక్క రైస్కి ఇంకొకటి ఆరెంజ్ కలర్ తీసుకొని చేసుకున్నా. ముగ్గు అయితే చాలా మంచిగా మనకి ముగ్గు వేసేటప్పుడు గీతలు చాలా నీట్గా ఓమైందన్న ముగ్గు అయితే వేసేటప్పుడు లైన్స్ నీట్గా వచ్చేసాయి. నేనేమన్నా వీడియో కాలింగ్లో ఉన్నాను అబ్బా కనిపించకుండా ఊరికి రావడానికి. అయితే అవైతే చేస్తున్నాను. చిన్ను ఇక్కడ లోపల ఉజాల బ్లూ ఉంటుంది ఏమా తెలుసా ఉజాల బ్లూ? అయితే మనము ఈ యొక్క ఇంట్లో ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఈ యొక్క ఫుడ్ కలర్ అయితే ఉంటుంది కదా, ఈ యొక్క ఫుడ్ కలర్ వాడుతూ ఆ యొక్క ఉజాల బ్లూ వాడుతూ మనం మంచిగా అందమైనటువంటి ముగ్గులను అయితే వేసుకుందాము. ఓ thank you so much. ఇదిగోండి బాటిల్ని చూసి భయపడకండి, ఇది నేను చాలా సంవత్సరాల కింద దగ్గర దగ్గర నేను జాబ్ చేసేటప్పుడు కొనుక్కున్న ఈ బాటిల్. అప్పుడు నేను డ్రెస్సెస్ వేసుకునేటప్పుడు గంజి వేసుకునేదాన్ని. గంజి కోసం తెల్ల తెల్ల కనిపిస్తుంది బ్లూ కొనుక్కున్నా. అప్పటి దగ్గర దగ్గర 15 సంవత్సరాల కింద అనమాట. అందుకే ఇలా ఉంది, ఏం కాదు, అటు ఇటు బోర్లో పడి కలర్ కలర్ అయింది. అయితే ఇప్పుడైతే ఫస్ట్ ఒక చిన్న గిన్నె కూడా ఇవ్వ ప్లీజ్, మమ్మీ అన్ని పనులు మస్తు చెప్తుంది. వద్దులే నాన్న, దీంట్లో వేసుకుంటే ఇంకా గ్లాసులు నీళ్ళు ఒకటి ఇచ్చేసేవి, దీంట్లో ఫుడ్ కలర్ వేసేసుకొని దీంట్లో కలిపేస్తాను. అయితే ఇప్పుడు నేను నా దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క లేవు నన్ను నీళ్ళు కాలు బాటిల్
సరిపోతాయి కదా,
సరిపో బాబా.
ఈ ఫుడ్ కలర్స్ వేస్తూ చేసుకుందాం. ఇదిగోండి, ఫస్ట్ ఫుడ్ కలర్స్ వేస్ట్ చేస్తాను. దీంట్లో ఏమైనా రాళ్ళు ఉంటే, ఈ యొక్క చెత్త ఉంటే తీసేసేయండి. అక్క తినేది కాదు కదా అనకండి. మనము ఇంటి ముందర ముగ్గు వేసుకునేది లక్ష్మీదేవి స్వరూపంగా భావించి వేసుకుంటాము. అబ్బా thank you నాన్న, thank you so much. వాటిని కాస్త దూరంగా పెట్టుకుందాము, ఎందుకంటే కింద బోర్ల పడింది అనుకోండి అంత రచ్చ రచ్చ అవుతుంది. ఒక్కొక్క దానికి ఒక 2 కప్పుల చొప్పున అయితే తీసుకుని మళ్ళీ మళ్ళీ చేయాల్సిన పని ఉండకుండా నీట్గా ఈ యొక్క బియ్యంలో ఇప్పుడు నేను ఏమేమి కలర్స్ వాడతాను చూపిస్తాను. ఇదిగోండి, రెడ్ కలర్, పైన క్యాప్ని బట్టి దాని యొక్క కలర్ డిసైడ్ చేస్తాం. రెడ్ కలర్, ఆరెంజ్ కలర్, నా దగ్గర ఇవే రెండు ఉన్నాయి. నేను ఫుడ్ కలర్స్ వాడను, ఇంట్లో ఏదైనా ఫంక్షన్ పర్పస్ తీసుకొచ్చుకుంటే ఆ కలర్స్ ఉంటాయి కదా, ఆ కలర్స్ వాడుతూ చేసుకుంటే స్నానం చేసేసేపు ఓకేనా, ఇడ్లీ అయిపోతుంది ఆ లోపల. బ్లూ కలర్ ఈరోజు ఫస్ట్ టైం అనమాట. అఖిల్ స్కూల్కి వెళ్ళే ముందు నేనైతే వీడియో షూట్ చేసుకుంటున్నాను. అఖిల్ ఇంకా చల్లగా ఉంది కదా అనేసి స్పోర్ట్స్కి వెళ్ళట్లేదు. నాకు పొద్దున్నే పూజ అయిపోయింది, తర్వాత నేనైతే పని చేసుకున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి మేమైతే తెలంగాణ వాళ్ళం దీన్ని బాలనాం కుంకుమ అంటారు. ఎంతమంది గుర్తుంది చెప్పండి. ఇదిగోండి, ఇదొకటి. తర్వాత వచ్చేసి ఇంకొకటి బ్లూ కలర్, తర్వాత రామా గ్రీన్ కలర్. ఇవన్నీ పౌడర్ కలర్స్ అన్నమాట. ఈ యొక్క పౌడర్ కలర్స్ ఎప్పుడో తెచ్చుకున్నాను, వాటినే వాడుతూ చాలా కలర్స్ చేసుకున్నాను. ఇదిగోండి, రామా గ్రీన్లోనే ఇది కొంచెం డార్క్ రామా గ్రీన్, అదేమో లైట్ రామా గ్రీన్ లాగా వస్తుంది. ఇదిగోండి, ఇదేమో ప్యారెట్ గ్రీను. ఇవన్నీ పౌడర్ కలర్సే. ఇదిగోండి, ఇదేమో డార్క్ రామా గ్రీన్. దీంట్లో కొంచెం కొంచెం షేడింగ్స్ తేడాతో ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఇదేమో పింక్, అంత వేరే కలర్స్ కలిపి పడేసి అలా కనిపిస్తుంది. ఈ పింక్ are పర్పుల్లో ఉంది. ఇదిగోండి, ఇది వచ్చేసి పర్పుల్, అదేమో పింక్. ఇలా చాలా కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇంకొక రామా గ్రీను. దీని కవర్ కూడా చినిపి చాలా సంవత్సరాలు అవుతుంది అసలు నేను తెచ్చుకుని. అప్పటి నుండి రాయి ముగ్గులు తెచ్చుకుంటా ఉంటాను, ఒక్కోసారి తయారు చేసుకుంటూ ఉంటాను. ఇదిగోండి, ఇదిగోండి పడిపోయింది, దీంట్లో వేసేసుకుందాము. ఇదిగోండి, ఇది వచ్చేసి pale yellow colour, lemon yellow అంటాం కదా అది. ఇదిగోండి, ఇదేమో బాలనాం కుంకుమ అంటాం కదా అదనమాట. ఫస్ట్ రామ గ్రీన్తో స్టార్ట్ చేసాము, ఎందుకంటే ఇది ఆల్రెడీ బొక్క ఉంది దానికి, అందుకని ఫస్ట్ దాని నుండి అయితే స్టార్ట్ చేసేద్దాము. ఈ యొక్క పౌడర్ కలర్స్ ఉన్నాయి కదా, వాటన్నింటినీ బాగా ఈ యొక్క ట్రేలో పెట్టేసుకుందాము, ఎందుకంటే కింద పడిపోకుండా నీట్గా ఉంటుంది అందుకోసమని. ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను ఒక 2 కప్పుల రైస్ అయితే తీసుకున్నాను. ఒక 2 కప్పుల రైస్ తీసుకొని దాంట్లో ఈ యొక్క పొడి కలర్స్ ఉన్నాయి కదా, ఈ యొక్క పౌడర్ కలర్స్ మనము తీసుకునే క్వాంటిటీని బట్టి దాని యొక్క కలర్ అయితే వస్తుంది, గుర్తుంచుకోండి. మనము ఈ యొక్క పొడి ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి, ఆ యొక్క కలర్ అయితే డార్క్గా వస్తుంది, లేదంటే లైట్గా వస్తుంది. ఇదిగోండి, ఇంతనైతే వేసేసుకున్నాను, క్వాంటిటీ ఎక్కువగానే వేసాను.
తర్వాత ఈ యొక్క పౌడర్ ఉంది కదా, దీన్ని ఫస్ట్ బియ్యానికి మంచిగా కలిసేలాగా కలిపేసుకుందాము. మనము ఇవి రేషన్ బియ్యంతో మన దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క ఫుడ్ కలర్స్ని వాడుతూ ఈజీగానైతే చేసేసుకోవచ్చు అనమాట. కొంచెం వాటర్ ఎక్కువ వద్దు, ఇక్కడ బియ్యానికి మనం వేసినటువంటి కలర్ పట్టేంత వరకు ఉంటే సరిపోతుంది అనమాట. ఒక నిమిషం నేను వాటర్ కలిపేస్తూ చూపిస్తాను. కొంచెం వాటర్ ఎక్కువైనా ఏం కాదు, ఎందుకంటే బియ్యం అనేటువంటి వాటర్ని పికప్ చేసుకుంటుంది కదా, పీల్చుకుంటుంది. ఇంకోండి, దీన్ని మళ్ళీ పేపర్ పైననైతే ఆరబెట్టద్దు, గుర్తుంచుకోండి. తడి ఎక్కువగా ఉన్నట్లయితే ఈ యొక్క ఫుడ్ కలర్ అయినటువంటి వాటర్లో కలిసిపోయి ఉంటుంది కదా, ఆ యొక్క వాటర్ అంతా కూడా పేపర్ పీల్ చేసుకుంటారు కదా, అప్పుడు వచ్చేసి ఏమవుతుందంటే ఆ పేపర్ అంతా ఈ యొక్క కలర్ని పీల్ చేసుకొని బియ్యంకి ఎక్కువగా డార్క్నెస్ రాదు, అదొకటి గుర్తుంచుకోండి. ఇదిగోండి, ఇలా మొత్తం మంచిగా చేత్తోనే మంచిగా పిండి కలిపినట్టుగా కలిపేసేయాలి. అప్పుడు మనం వేసిన కలర్ అంతా బియ్యం లోపలికి పీల్చుకొని మంచి కలర్ వస్తుంది. అసలు ఇది బియ్యం పీల్చేసుకొని కలర్ మంచిగా వస్తుందా రాదా, వస్తుందా రాదా అనుకున్నాను, మంచిగా వచ్చింది. అందుకే ఒకటి సక్సెస్ అయిపోయింది కదా, అందుకే మరొకటి పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు ఒక కలర్ కలిపేసాం కదా, కలిపేశాక మన చేతికి కలర్ ఉంటుంది కదా, ఇదే కలర్ చేతితో మళ్ళీ ఇంకో కలర్ అయితే వాడొద్దు. మన చేతి మంచిగా కడుక్కున్న తర్వాత వాడాలి. మళ్ళీ ఇదే గిన్నె వాడద్దు. ఇప్పుడు నేనైతే ప్రతి కలర్కి ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క గిన్నె పెట్టేసుకుంటున్నాను. ఇట్లే మనం నీళ్ళలో ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడైతే చేతి కడుక్కొని ఇంకో కలర్ కలిపి చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఒక కలర్ కలపడం అయిపోయింది, రామా గ్రీను. తర్వాత మళ్ళీ ఇంకొక గిన్నెలో ఇంకో 2 కప్పుల రైస్ అయితే తీసుకుంటున్నాను. మనం ఇలా ఒకసారి తయారు చేసి పెట్టుకున్నాం అనుకుని సంవత్సరం మొత్తం వస్తుంది. నేనైతే రోజు ఇంటి ముందర ముగ్గు వేసుకోవడానికి ఈ యొక్క ముగ్గుల కలర్ ముగ్గులు వేస్తాను అనమాట. వైట్ ముగ్గు వేయను, ఎందుకంటే వైట్ ముగ్గు అయితే నాకు ఫ్లోర్ వైటే ఉంటుంది కాబట్టి కనిపించదు అనమాట. వైట్లో వైట్ కలిసిపోతుంది, అందుకని కలర్ ముగ్గులు వేసుకుంటాను. ఆ కలర్లో కూడా రకరకాల కలర్స్ వేస్తూ ఉంటాను. దీంట్లో రాళ్ళు ఉన్నాయి అక్కడక్కడ, అందుకనే రాళ్ళు అయితే ఏరేస్తున్నాను. ఎందుకంటే మిక్సీ పట్టేటప్పుడు కూడా ప్రాబ్లం అవుతుంది, పెద్ద పెద్దగా ఉంటాయి రాళ్ళు, అందుకని రాళ్ళు మెరుగలు ఏమైనా ఉంటే ఏరేసేయాలి. ఈసారి వచ్చిన రేషన్ బియ్యంలో చాలా వచ్చాయి. ఇలా తయారు చేసుకుంటే సంవత్సరం వరకు పురుగు వస్తుందా అంటే పురుగు అయితే ఏమీ రాదు, మనం కొంచెం తడి చేతి పెట్టకుండా ఉంటే సరిపోతుంది అంతే. ఇప్పుడు దీంట్లో మనం ఏం కలర్ కలుపుదామంటే ఇదిగోండి, ఇక డార్క్ పింక్ కలుపుకుందాం. ప్రతి కలర్కి నేను మళ్ళీ ఇలా దారంతో ముడి వేసుకుంటాను అనమాట. దారంతో ముడి వేసుకోవడం వల్ల మళ్ళీ పడిపోకుండా ఉంటుంది కలర్స్ అన్నీ ఒకటే కలర్. చేతి కడిగేసుకున్నాను, చేతి కడుక్కొని తెచ్చుకోవాలి, వచ్చేసేయాలి. ఇదిగోండి, ఈ యొక్క బాలం కుంకుమ వేసేస్తున్నాను. మనకి పొడి కలర్స్ ఉన్నటువంటి పొడి కలర్స్ ఉంటే చాలు. మనకి డార్క్ కావాలంటే కొంచెం ఎక్కువ కలర్ వేసుకోవాలి, లైట్ కావాలనుకుంటే తక్కువ కలర్ వేసుకోవాలి, అంతే తేడా. చూపిస్తాను మీకు. నేను ఒక 3 స్పూన్ల వరకు అయితే కలర్ వేస్తున్నాను. మనకి లైట్ షేడింగ్ కావాలన్నప్పుడు ఇంకొక గిన్నెలో తీసుకొని ఇంకొంచెం తక్కువ కలుపుకోవాలి అంతే. ఎందుకంటే మనకి షేడింగ్స్ ఎక్కువ షేడింగ్స్ ఉంటే మంచిగా కనిపిస్తాయి కదా, అందుకోసం. ఇదిగోండి, ఇంత వేసుకున్నాను, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇంత కలర్ అయితే తీసుకున్నాను రైస్లో. రైస్లో కలర్ తీసుకొని బియ్యంతో చేసుకునేటువంటి కలర్స్. ఇదిగో పౌడర్ కదా పైకి లేస్తూ ఉంటుంది, కొంచెం దూరం పెట్టేసి ఫస్ట్ ఏంటంటే బియ్యానికి కలిసేలాగా కలిపేసుకోవాలి. ఫస్ట్ వాటర్ వేయకముందు డ్రైగా ఉన్నప్పుడే బియ్యానికి అంటించేసి కలిపేసి తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ కొంచెం కొంచెంగా చూసుకుంటూ వేసుకోవాలి. మనకు ఒకవేళ కలర్ తక్కువ అనిపించింది అనుకోండి, ఈ స్టేజ్లో మనం ఇంకొంచెం కలర్ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే వాటర్ డ్రైగా ఉంటుంది కదా బియ్యానికి, తడిగా ఉన్నప్పుడు వేస్తే కలర్ పొడి కలర్ వేసినా మంచిగా అంటేస్తుంది. ఇదిగోండి, వాటర్ ఎక్కువ కాకుండా మంచి. ఇదిగోండి, అడుగున అప్పుడప్పుడు పౌడర్ కలర్ మిగిలిపోతూ ఉంటుంది కదా, మన బియ్యానికి కలిపినప్పుడు అడుగు పట్టేస్తుంది, అదంతా కూడా మధ్యలో కనేసేయండి. చూడండి, డార్క్ పింక్ ఎంత బాగుంది కదా. ఇవి మనకి ఆరిపోయిన తర్వాత మంచిగా వస్తాయి తెలుసా. ఇప్పుడు ఇది ఒకటి అయిపోయింది కదా, ఇది కూడా పక్కన పెట్టేసుకొని ఇంకొక కలర్ కలుపుకుందాము. ఇదిగోండి, ఇంతకుముందు పింక్ కలర్ కలిపేసాను కదా, చేతికి అడిగేసుకొచ్చుకున్నాను. మళ్ళీ గిన్నెలో ఇంకొక 1.5 కప్పు రైస్ అయితే వేసుకున్నాను. 1.5 కప్పు రైస్ వేసుకొని ఇప్పుడు నేను నా దగ్గర ఉన్నటువంటి పొడి కలర్స్లో ఉన్నటువంటి రామ గ్రీన్ అయితే కలిపేస్తున్నాను. ఇదిగోండి, వేసాక చూపిస్తాను కదా, దీంట్లో కొంచెం ఉంది, ఇంక ఇంత మొత్తం వేసేస్తాను. కొన్ని లైట్ కలర్స్ ఉన్నవి మనము కలర్ డార్క్ కావాలి అనుకున్నప్పుడు కొంచెం పౌడర్ ఎక్కువ వేయాలి. పౌడర్ ఎక్కువ వేస్తే మంచి డార్క్గా వచ్చేస్తుంది కలర్.
ఇదిగోండి రామ గ్రీన్ డార్క్గానే ఉంది. దీనికి కూడా ఫస్ట్ మనము వాటర్తో కలిపేసి నెక్స్ట్ ఒకటి ఫుడ్ కలర్ చూపించేసి తర్వాత వచ్చేసి ఉజాల బ్లూతో ఎలా వేసుకోవాలో చూపిస్తా. మరొక వీడియోలో ఏంటంటే మనము రెండు కలర్స్ని మిక్స్ చేస్తే మరొక కలర్ వస్తుంది కదా, అది ఎలా వస్తుంది ఏంటో మరొక వీడియోలో చూపిస్తాను. మనకి రకరకాల షేడింగ్స్ ఉంటే ముగ్గులు మంచిగా అనిపిస్తుంది కదా. ఒకటే కలర్ ఎక్కువ కలర్స్ ఉంటే మనం రకరకాల కలర్స్ వేసుకున్నప్పుడు మంచిగా అందంగా కనిపిస్తుంది. అందుకోసమని ఇదిగోండి ప్యారెట్ గ్రీను. ఒకవేళ వాటర్ తక్కువ అనిపిస్తే ఇంకొంచెం వాటర్ మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగుంది అసలు. కానీ నాకు ఇసుకలో కలిపినప్పుడు కూడా ఇంత మంచిగా అనిపించలేదు, ఈ యొక్క బియ్యంలో కలిపినప్పుడు బాగుంది. రీజన్ ఏంటి అంటే ఇసుక అనేటువంటిది వాటర్ని పికప్ చేసుకోదు కదా, కొంతవరకే ఉంచుకుంటుంది. ఆ పౌడర్ అనేటువంటిది తడిగా ఉన్నప్పుడు మాత్రమే ఆ యొక్క ఇసుకతో కలిసి ఉంటుంది. తర్వాత ఇసుక మళ్ళీ డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత ఆ యొక్క కలర్ అనేటువంటిది ఆ యొక్క ఇసుకకు పట్టదు. మనం ముగ్గు వేస్తుంటే పొడి పొడిగా రాలిపోతూ ఉంటుంది తెలుసా కలర్ అనేటువంటిది. నాకైతే అది బాగా అబ్జర్వ్ చేశాను. తర్వాత ముగ్గు వేస్తుంటే కూడా మనకు ఆ పొడి ముగ్గు అనే పొడి కలర్ అనేటువంటిది మన ముక్కులో పోతున్నట్టు అనిపిస్తుంది తెలుసా. ఎందుకంటే అది పీల్చుకోదు. ఇప్పుడు మనము డార్క్ కలర్ కావాలి అనుకున్నప్పుడు ఎక్కువ క్వాంటిటీలో వేస్తాం కదా కలరు, కాబట్టి అది పీల్చుకోదు అనమాట. పీల్చుకోకుండా అది అట్లే ఉండిపోతుంది. ఇదిగోండి మనం చేసుకున్నటువంటి రామా గ్రీన్. కానీ మంచిగా బియ్యానికి మనం వేసిన కలర్ అంతా పట్టేలాగా మంచి కలుపుతూ చేసుకోవాలి. అప్పుడే బియ్యము ఈ యొక్క వాటర్ని పీల్చుకుంటుంది కదా, ఆ వాటర్ని పీల్చుకునే క్రమంలో మనం వేసిన కలర్ని కూడా పీల్చేసుకుంటాం అనమాట. అదొకటి. ఎండలో పెట్టొద్దు, పేపర్ పైన పోయొద్దు. ఒకవేళ పేపర్ పైన పోసుకోవాలనుకుంటే ఇది మొత్తం వాటర్ని పీల్చుకున్న తర్వాత వాటర్లో పోసుకోండి, అప్పుడు బాగుంటుంది. యాక్చువల్గా మనం ఇంటి ముందరైతే బియ్యం పిండి ముగ్గుతోనే వేసుకుంటే ముగ్గు మంచిది కదా. ఇలా ఆ ముగ్గులు మనమే ఇంట్లో మంచి రకరకాల రంగులు చేసుకుంటే, ఏదైనా మనం చేసుకుంటే ఆ యొక్క సాటిస్ఫాక్షన్ వేరుగా ఉంటుంది, క్వాంటిటీ కూడా ఎక్కువగా వస్తుంది. ఇదిగోండి రామా గ్రీన్. ఇప్పుడు ఇది కడకచ్చుకొని నెక్స్ట్ ఫుడ్ కలర్స్, తర్వాత ఉజాల బ్లూతో ఎలా కలుపుతున్నా చూపిస్తాను. 3 కలర్స్ అయితే అయిపోయినాయి. తర్వాత ఇంకొక కలర్ కోసం ఇంకొక గిన్నె తీసుకున్నాను. ఇలా వెడల్పుగా ఉన్నటువంటి చిన్న బేషన్స్ లాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటిలో కలుపుకుంటే మంచిగా ఆరిపోతుంది, మనకు కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడైతే నేవీ బ్లూ వేస్తాను, ఉజాల బ్లూ ఉంటుంది కదా.
సో చూద్దాము కలిపి మన కలర్ సరిపోదంటే. ఒకప్పుడు బట్టలకు వేసేటప్పుడు ఈ యొక్క ఉజాల బ్లూ వేసుకునే వాళ్ళు కదా, వైట్ కలర్ డ్రెస్సెస్కి ఎక్కువగా ఇంట్లో ఉన్నటువంటి మగవాళ్ళ యొక్క బనియన్స్ ఉంటాయి. ఇప్పుడు టీషర్ట్స్ వేసుకునే ఒకప్పుడు బనియన్స్ వేసుకునే వాళ్ళు కదా, ఆ యొక్క బనియన్స్కి నల్ల నల్ల కాకుండా మరకలు లేకుండా నీట్గా కనిపించాలంటే ఉజాల బ్లూ వేసుకునే వాళ్ళు కదా. ఇక చూడండి ఎంత బాగుంది కదా కలర్, సూపర్గా ఉంది. అసలు ఇలా బియ్యంతో కదా మేము ఏమైనా డిజైన్స్ వేసుకున్నప్పుడు ఇలా రకరకాల కలర్స్ బియ్యాన్ని పక్కన పెట్టేసుకొని దాంతో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఎంత బాగుంది అసలు. ఇలా వైట్ అండ్ పర్పుల్ రెండింటి మిక్సింగ్లో సూపర్గా ఉంది. ఇంకొంచెం కలర్ వేసుకుందాము ఈ యొక్క ఉజాల బ్లూ. కొంచెం డార్క్ కలర్స్ ఉంటే ముగ్గు వేసుకున్నప్పుడు మంచిగా కనిపిస్తాయి, అందుకోసం అని సరిపోయింది మంచిగా డార్క్గా. ఇదిగోండి పర్పుల్ కలర్ ఎంత మంచిగా వచ్చింది చూసారా ఈ యొక్క పర్పుల్ కలర్. ఇలా రకరకాల కలర్స్ని చేసుకుని ఇప్పుడు నెక్స్ట్ ఫుడ్ కలర్స్ చేసుకుందాం. ఇప్పుడు మనము పౌడర్స్ కలర్స్తో ముగ్గులు తయారు చేసుకున్నాము, తర్వాత ఉజాల బ్లూతో చేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ కలర్స్ ఉంటాయి కదా, ఫుడ్ కలర్స్తో చేసుకున్నాము. నేను ఆల్రెడీ ఫుడ్ కలర్స్తో చేసుకున్నాను, అవి కొంచెం లైట్గా ఉన్నాయి, అందుకని ఇంకొంచెం డార్క్ కలర్స్ చేసుకుందాం అనుకున్నాను. లైట్కి డార్క్కి డిఫరెన్స్ ఏంటంటే లైట్ కలర్ కావాలంటే కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి ఫుడ్ కలర్, కొంచెం డార్క్ కలర్ కావాలంటే ఈ యొక్క ఫుడ్ కలర్ నుండి క్వాంటిటీ ఎక్కువ పెంచుకోవాలి, అంతే తేడా, ఇంకా అంతకుమించి ఏమీ ఉండదు. దీంట్లో కూడా నేను 2 కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. 2 కప్స్ ఆఫ్ రైస్ తీసుకొని ఈ యొక్క ఎల్లో వేస్తున్నాను. ఎల్లో నాకు లైట్ అనిపించింది, ఇంకొంచెం డార్క్ ఉంటే బాగుంటుంది అనిపించింది. ఇదిగోండి ఒక స్పూన్ కంటే ఎక్కువ తీసుకున్నాను, 1.5 స్పూన్ వరకు. మనం తక్కువ తీసుకున్నాను అనమాట. ఏంటంటే మనం ఒకసారి ఫస్ట్ టైం చేసుకున్నప్పుడు కరెక్ట్గా అర్థం కాదు కదా ఎంత క్వాంటిటీ తీసుకోవాలి ఏంటి అనేది, అందుకని కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోకుండా తక్కువ తీసుకున్నా. సరే ఒకవేళ లైట్ వచ్చిందనుకో నెక్స్ట్ టైం చేసుకున్నప్పుడు కొంచెం డార్క్ చేసుకోవచ్చు కదా అనిపించింది. ఈ యొక్క ఫుడ్ కలర్ కూడా ఫస్ట్ బియ్యానికి వాటర్ వేయకముందు బియ్యానికి కలిసేలాగా కలిపేసుకొని, ఇదిగోండి బియ్యాన్ని కలిపేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మంచిగా కలిపేసుకుందాము. కొంచెమే వేసుకోవాలి, వాటర్ ఎక్కువ వేసుకోవద్దు.
శివకి దండం పెట్టుకో.
గ్రీన్ కలర్ ఎట్లా వచ్చింది?
ఇదిగోండి ఇలా కాసేపటి వరకు ఫోన్ ఆన్ చేయకమన్నాను, మళ్ళీ ఇప్పుడు వీడియో అంతా మనం ఎడిట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇదిగోండి ఆరెంజ్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి చాలా డార్క్ వచ్చింది. మొన్న ఇంత క్వాంటిటీ తీసుకోలేదన్నమాట, కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి డార్క్నెస్ తక్కువగా ఉంది. ఇదిగోండి శివకి దండం పెట్టుకుని వెళ్ళు నాన్న. ఇదిగోండి ఎంత మంచిగా ఉంది చూడండి. ఇలా మనం ఏంటంటే ఇది కొంచెం తడి ఎక్కువగా ఉంది కదా, మధ్యలో మళ్ళీ ఒక్కసారి మంచి కలుపుకొని, నేను ఎందుకంటే కొంచెం డార్క్ కలరే కావాలనే ఉద్దేశంతో తీసుకున్నాను అనమాట. అక్కడ లైట్ ఎల్లో ఉంది, ఇక్కడ డార్క్ ఎల్లో కూడా వచ్చింది అనుకోండి, మన దగ్గర ఉన్నటువంటి రంగులు ఏంటంటే కొన్ని లైట్ షేడ్స్ కొన్ని డార్క్ షేడ్స్ ఉండడం వల్ల చాలా మంచిగా కనిపిస్తాయి. అందుకోసం అని చూడండి పర్పుల్ అండ్ ఆరెంజ్, తర్వాత వచ్చేసి రామా గ్రీను, ప్యారెట్ గ్రీను, ఇంకోటి ఏంటి పింక్. అసలు ఒక్కొక్క కలర్ ఒక్కో రకంగా సూపర్గా ఉంది తెలుసా. దేని కలర్కి అదే సూపర్ అనిపిస్తున్నాయి. ఈ యొక్క పింక్ ఆరెంజ్ కూడా సూపర్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఏం చేద్దాము, ఇంకొకటి ఒక కప్పు రైస్ తీసేసి పెట్టుకొని పక్కన ఇది ఒక్క కలర్ చేసేసుకొని అఖిల్కి బాక్స్, అఖిల్కి బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తాను. చేతి కడుక్కొచ్చుకోవాలి ఫస్ట్. ఇప్పుడు మన దగ్గర అయితే పర్పుల్ కలర్ ఉంది, ఆరెంజ్ ఉంది, ఎల్లో ఉంది, రామా గ్రీన్ ఉంది, తర్వాత వచ్చి ప్యారెట్ గ్రీన్ ఉంది, తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏం కలరు, పింక్ కలర్ కూడా ఉంది. ఇంకో కలర్ ఏం వేసుకుందామని చూస్తున్నాను. కొంచెం డార్క్ కలర్స్ వేస్తే బాగుంటుంది అనిపించింది. రామా గ్రీన్ అది వచ్చేసింది. ఓకే, మనకి మెరూన్ కలర్ ఉంటుంది కదా, ఆ యొక్క మెరూన్ కలర్ వేసుకుందాం. ఇదిగోండి ఇలా ఫుడ్ కలర్స్ అన్నీ ఇలా ఒక ట్రేలో పెట్టేసుకున్నాం అనుకోండి మనకి ఈజీగా ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి లెమన్ ఎల్లో తీసుకుందాము. లెమన్ ఎల్లో కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఏం కలర్ అంటే మనకి మెరూన్ కలర్ అంటాం కదా, ఆ యొక్క మెరూన్ కలర్ అనమాట. చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇప్పుడు కరెక్ట్ నా బ్లౌజ్ కలర్ అనమాట, బాగుంటుంది ఇది కూడా. వేసేసి కలిపేసుకుందాము. వీటిని పక్కన పెట్టేసుకుని తర్వాత వాటికి ప్యాకెట్స్కి రబ్బర్ బ్యాండ్స్ కానీ లేదంటే కొంచెం దారంతో కానీ కట్టేసుకుందాము. ఇప్పుడు దీన్ని కూడా చిన్నోడు అయిపోయిందా, టమాటా చారు వేడి చేసుకోవా. వచ్చేసిన డైనింగ్ టేబుల్ పైన నుంచి నిండా ఉంది, ప్లేట్ పెట్టుకో, వచ్చేసి ఇడ్లీ పెట్టేస్తా. అఖిల్కి స్కూల్కి టైం అవుతుంది అనమాట. ఇంకా వీడియో పొద్దున చేసేసి ఒక వీడియో అయిపోతుంది కదా అనేసి అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇదిగోండి కలర్ చూడండి ఎంత బాగుందో.
ఇదే విధంగా మన దగ్గర ఉన్నటువంటి అన్ని కలర్స్తో చేసుకోవచ్చు తెలుసా. ఎంత బాగుంది అసలు కలరు, సూపర్గా ఉంది. ఇదేంటంటే కొంచెం సేపటి వరకు ఇలా కలపాలి. అప్పుడు ఆ యొక్క బియ్యం అంటే వాటర్ని పీల్చుకుంటాయి కదా, ఆ పీల్చుకున్న క్రమంలోనే ఈ యొక్క కలర్ కూడా మంచిగా కలిసిపోతుంది అన్నమాట. లేదంటే అడుగున ఈ యొక్క బేషన్కి అంటుకుపోయి ఉంటుంది. కొంచెం ఇలా వెడల్పుగా ఉన్నటువంటి వాటిలో కలుపుకుంటే మంచిగా కలుస్తుంది. ఇదిగోండి ఎంత బాగుంది అసలు కలర్స్, దేని కలర్ దానికి ఉంది తెలుసా. ఇలా కొంచెం తడిగా ఉన్నదానికంటే కొంచెం డ్రై అయిపోయిన తర్వాత ఆ యొక్క కలర్స్ చూస్తే చాలా మంచిగా కనిపిస్తుంది. ఇంకో ఇప్పుడు 3, 4, 5, 6 కలర్లు అయినాయి. ఇంకో 4 కలర్లు కలుపుకుంటాను. ఒక 10, 12 కలర్లు అయితే తయారు చేసుకుంటాను. సేమ్ ఇదే విధంగా అనమాట కలుపుకోవడము. ఇవన్నీ కూడా నేను సింగిల్ సింగిల్ కలర్సే కలుపుతున్నాను. అలా కాకుండా మనకి డబల్ కలర్స్ కలుపుకొని కూడా మరొక కొత్త కలర్ని తెచ్చుకొని కూడా చేసుకోవచ్చు మన దగ్గర ఒకవేళ కలర్స్ లేకపోతే. ఎట్లా అంటే ఇప్పుడు నాకు రెడ్ ఉంది, ఆరెంజ్ ఉంది కదా, రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకుంటే ఒక కలర్ వస్తుంది. లేదంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ తీసుకుంటే ఇంకో కలర్ వస్తుంది. లేదంటే ఒక 2 ఫుడ్ కలర్స్ తెచ్చుకొని ఇంకొకటి ఉజాలా బ్లూ తెచ్చుకున్నాం అనుకుంటే అప్పుడు మూడింటిని ఒకే క్వాంటిటీలో తీసుకుంటే ఒక కలర్ వస్తుంది. లేదంటే ఆ యొక్క క్వాంటిటీని మారుస్తూ ఉంటే ఒకటి కొంచెం ఎక్కువ ఒకటి కొంచెం తక్కువ తీసుకుంటే ఆ యొక్క షేడింగ్స్ చేంజ్ వస్తూ కలరింగ్స్ చేంజ్ వస్తూ వస్తూ ఉంటాయి. అప్పుడు ఏంటంటే మనకు 12 కలర్లు 15 కలర్లు ఉన్నాయనుకోండి బాగుంటుంది. మనం ముగ్గు వేసుకున్నప్పుడు ఆ యొక్క ముగ్గు అందంగా కనిపిస్తుంది. ఇప్పుడైతే 6 కలర్లు అయినాయి కదా, ఇంకొక 6 కానీ ఇంకో 10 కలర్లు అయితే తయారు చేసుకుందాము. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ అవసరం లేదు. రైస్ కప్లో వచ్చేటువంటి ఒక్క కప్పుతో కప్పు వేసుకున్నా మనకి <coughs> చాలా కలర్లు సరిపోతాయి. మనకేంటంటే <coughs> సంక్రాంతి రోజు వేసుకున్నటువంటి ఒక పెద్ద ముగ్గుకైతే సరిపోతుంది. లేదు ఇంకొంచెం ఎక్కువ కావాలనుకుంటే రైస్ ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. ఇదిగోండి ఎంత బాగుంది చూడండి, కలర్ సూపర్గా అనిపిస్తుంది కదా కలర్ అయితే. సేమ్ ఇదే విధంగా అన్ని కలర్స్ తయారు చేసుకుందాము. తయారు చేశాక లాస్ట్లో చూపిస్తాను నేను ఏమేం కలర్స్ తయారు చేసుకున్నాను ఏంటి అనేది. ఓకేనా, టైం అయిపోతుంది, అఖిల్కి బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తాను.